హాయ్, అందరికీ నమస్కారం. ముందు చూసిన వీడియో క్లిప్తో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఈరోజు కాసేపు నా పూల మొక్కలతో గడిపానని. ఈరోజు హైదరాబాద్లో వెదర్ చల్ల చల్లగా రెయినీగా ఉంది. ఇక్కడే ఇలా ఉంది అంటే తుఫాన్ వస్తున్న ప్లేస్లో అందరూ సేఫ్గా ఉండాలని ముందైతే విష్ చేసుకుంటున్నాను, ప్రేయర్ కూడా చేసుకుంటున్నాను. నిన్న నైట్ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, చెట్టు నిండా విరగబూసిందని. ఆ చీకట్లో ఎలా కనబడిందో కానీ ఇప్పుడు డే లైట్లో చూశారు కదా, చాలా బాగుంది కదా. చాలా చల్లగా ఉన్నా కూడా అలా ఫ్రెష్ ఎయిర్కి కాసేపు గడపాలని బాల్కనీకి వచ్చాను.
వరాహరూపం దైవవరీష్టం వరాహరూపం దైవవరీష్టం.
వరస్మితవదనం. నేను ఎందుకు ఈ పాట పాడానో మీకు ఈ పాటకే అర్థమైపోయి ఉంటుంది. అయితే మాకు అవి రెగ్యులర్గా కనిపిస్తూనే ఉంటాయి. ఈరోజు నాకు ఆ పాట గుర్తుకొచ్చి పాడాలనిపించింది. ప్రయత్నం చేస్తే అస్సలే వద్దు, ఆ తర్వాత మీరు నా వీడియో చూడడం కూడా కంటిన్యూ చేయరు అసలే.
వజ్రదంతధర రక్షాకవచం.
ఇప్పుడు అర్థమైంది కదా నేను ఎందుకు మానేశాను, నా తప్పులు నాకే వినిపిస్తున్నాయి. రెండు రోజుల నుంచి పాడే ముసిరికి పక్షులు కూడా రావట్లేదు. రెండు రోజులైంది ఆ రైస్ పెట్టి ఇప్పటి వరకు. అప్పుడప్పుడు వచ్చి ఒక్కో గ్రెయిన్ ఒక్కో గ్రెయిన్ తిని వెళ్తున్నాయి. సో ఈరోజు మళ్ళీ వేయలేదు. కర్రీ ఏం చేశానో తెలుసా? పొట్లకాయ పెసరపప్పు కాంబినేషన్లో. ముందు ఒక వీడియోలో చెప్పాను కదా నేను రీసెంట్గా FreeGurukul యాప్లో మెహందీ డిజైన్స్ క్లాస్ జాయిన్ అయ్యానని. ఈరోజు మా మ్యామ్ టెస్ట్ తీసుకున్నారు. ఆ టెస్ట్లో నేను వేసుకున్న డిజైన్ ఇది. అస్సలే మెహందీ కోన్ పట్టుకోవడం రాదు నాకు, అలాంటిది నెలలో ఇలా నేర్చుకున్నాను. అయితే ఇంకా బాగా రావాల్సి ఉంది, దానికి రాకపోవడానికి నా కారణాలు నాకు తెలుసు. అయితే మా మ్యామ్ నుంచి మాత్రం నాకు అప్రిసియేషన్ వచ్చింది. Thank you for watching.